Hi friends and welcome to our channel. నేను విక్రమ్ అండ్ ఈరోజు మనం చేయబోతున్నాం ఒక చిన్న harvest, అంటే చాలా పెద్దదే. ఫస్ట్ చూసారంటే ఇక్కడ చిక్కుడుకాయలు మనం harvest చేయబోతున్నాం. ఇక్కడ చిక్కుడుకాయలు చాలా ఎక్కువగా వచ్చాయి, మినిమం ఒక పావు కేజీ వచ్చింది మాకు. మీరు కూడా ఇలా పెంచుకోండి, harvest చేసుకోండి, హాయిగా ఉంటుంది. మీకు మినిమం కొంచెమైనా స్పేస్ ఉంటుంది, లైక్ టెర్రస్. మీకు టెర్రస్ కూడా స్పేస్ లేకపోతే మీకు విండో దగ్గర ఒక చిన్న గొల్లెం పెట్టుకుని, ఒక చిన్న గొల్లెం పెట్టుకుని, లేదంటే కప్ పెట్టుకుని మీరు అయినా పెంచుకోవచ్చు. అంత ఈజీ. ఇంకా మీకు ఆ హ్యాపీనెస్ అయితే రిటర్న్లో అవుతుంది, డబల్ అవుతుంది. ఇక్కడ చూసారంటే చిక్కుడుకాయలు చాలా ఎక్కువగా వచ్చేసాయి మాకు. ఇక్కడ ఇది టమాటా అయితే మాకు మినిమం ఒక 10 to 12 వచ్చేసాయి. నేను మా డాడీ కట్ చేసేస్తున్నాం. ఇక్కడ కింద పైన ఇటు అటు టమాటాలే టమాటాలు. నాకు ఫస్ట్ మా టెర్రస్ గార్డెన్కి వెళ్ళగానే రెడ్ రెడ్గా ఉంది ఏంటి టెర్రస్ గార్డెన్ అని అనిపిస్తుంది. దాని తర్వాత అర్థమవుతుంది ఇది టెర్రస్ గార్డెన్ రెడ్ రెడ్గా లేదు, అవి టమాటాలని. అటు సైడ్ కూడా ఒక టమాటా ఉంది, ఇంకా ఇటు సైడ్ కూడా ఒక టమాటా ఉంది. చాలా అంటే చాలా టమాటాలు వచ్చి ఒక 12 అలా. ఇంకా ఇక్కడ చూసారంటే మా దగ్గర వంకాయ కూడా ఉంది. ఈ వంకాయ, అరే లీఫ్ పక్కన ఈ వంకాయ ఈ చాలా ఎక్కువగా వచ్చాయి, లైక్ ఒక 4 to 5 చాలా ఫ్రెష్గా వచ్చాయి. చూసారంటే అక్కడ ఎర్ర ఎర్రగా వచ్చాయి. ఇక్కడ ఇంకో వంకాయ ఉంది. ఇక్కడ ఇంకో వంకాయ ఉంది. ఇంకా ఇక్కడ చిన్న చిన్న సాప్లింగ్స్ ఉన్నాయి. ఇక్కడ బీరకాయ ఉంది, చాలా పెద్దది లావుది. ఇక్కడ లేడీస్ ఫింగర్ ఉంది, లేడీస్ ఫింగర్. ఇక్కడ కింద కూడా ఒక వంకాయ ఉంది. కింద మా స్థలం కింద, I mean మా స్థలం కాదు, కింద కూడా కొంచెం భూమి ఉంది అక్కడ. ఇక్కడ లేడీస్ ఫింగర్, మళ్ళీ ఇక్కడ చాలా లేడీస్ ఫింగర్లు వచ్చాయి. ఇంకా మా harvest అయితే చాలా ఎక్కువగా వచ్చింది. ఇక్కడ ఇంకో లేడీస్ ఫింగర్ అక్కడ దాక్కుంది. ఇంకా అక్కడ ఇంకో లేడీస్ ఫింగర్ ఉంది. అబ్బా నేను కట్ చేయలేకపోతున్నా, కానీ మా మమ్మీ ఈజీగా పక్కని కట్ చేస్తుంది అంతే. చూసానండి అక్కడ పక్కన కట్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట బెల్ని నొక్కండి. Thank you.